Karimnagar electrical winding workers association వ్యవస్థాపక అధ్యక్షులు కంది కృష్ణారెడ్డి మొదటి వర్ధంతి సందర్భంగా కేవా ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్వర్ణకార సంఘం అధ్యక్షులు కట్టా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరు కాగా కంది కృష్ణారెడ్డి కుమారుడు కంది వెంకటరమణారెడ్డి, శ్యాంసుందర్ రెడ్డి, కేవా జిల్లా అధ్యక్షులు దొంత రవీందర్, ప్రధాన కార్యదర్శి తిప్పర్తి రత్నాకర్, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కేవా సంఘ సభ్యులు పాల్గొని అన్న వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కేవా వ్యవస్థాపక అధ్యక్షుడు కంది కృష్ణారెడ్డి గారు ఈరోజు వారి మొదటి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కేవా సభ్యులందరి సహకారంతో ఈరోజు కమాన్ చౌరస్తాలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన కేవా వ్యవస్థాపక అధ్యక్షులు గారు వారి మెకానిక్ల బాధలను చూడలేక 1995లో ఈ కేవా సంస్థను స్థాపించినారు. వారి ఆత్మ శాంతి ఉంచే విధంగా వారి బాటలో మేము నడుస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.